హలో అండి, నేను ArunaNandagiri. ఇక ఇప్పటిదాకా పిట్టలన్నీ వచ్చిపోయినాయి, ఇప్పుడే మన ముగ్గు అయింది. పసుపు కుంకుమ వేసి ఇంట్లోకి వెళ్దాం. మరి చలి తీవ్రత చాలా ఎక్కువ ఉంది. చూడండి, మన ముగ్గు అయితే కంప్లీట్ అయింది. ఇంట్లోకి వెళ్దాం. అయితే పిండి ఉంటుంది, ముగ్గు పిండితోటి వేస్తే ఇంకా మంచిగా అట్రాక్షన్ అనిపిస్తుంది, కానీ చాలా టైం పడుతుంది. ఇక నేను రోజు చాక్పీస్ తోటి వేస్తా కాబట్టి నాకు ఇదే ఈజీ అనిపిస్తుంది. ఇక పండుగ అప్పుడైతే మళ్ళీ చాక్పీస్ తోటి వేసి దాన్ని మీకెళ్ళి ముగ్గుతోటి వేస్తే ముగ్గు చాలా హైలైట్ అవుతుంది. ఇక ఇప్పుడైతే ఇంట్లోకి వెళ్దాం. మరి చాలా ఎక్కువ ఉండి కూడా కొంచెం లేట్గానే వేయాల్సి వస్తుంది. అండి, తిరుప్పావై పాశురం స్టార్ట్ అయింది. ఇక మనం కూడా ఇంట్లో చదువుకుందాం. చలి ఎక్కువ ఉందని కొంచెం సెవెన్ థర్టీ తర్వాత అట్లా స్టార్ట్ చేస్తున్నట్టున్నారు. మనం కూడా స్టార్ట్ చేద్దాం మరి ఇంట్లోకి వెళ్ళి. ఇక ఇప్పుడే మన పాశురం చదవడం సంపూర్ణమైంది. ఇక ఈరోజు గురువారం, ఇక గురువారం మార్గశిర గురువారం, ఇటు ధనుర్మాసం ప్రారంభమైంది కాబట్టి ఇక పాశురాలు కూడా చదువుతున్నాం కాబట్టి ఇక పాశురం కూడా చదువుకున్నాం. ఇప్పుడు ధూపం వేసి ఇక రోజు ఇంతే ఒక పాశురం చదువుకోవడం, కొత్త పుష్పాలు సమర్పించి దీపం నైవేద్యం ఇవన్నీ తాంబూలం తయారు పెట్టుకొని ఒక పాశురం చదువుకొని ఇక నైవేద్యం సమర్పించి వెళ్ళడం. ఇదే సింపుల్ నా పూజా విధానం. అయితే ఇక పాశురాలు పగలు టైంలో మళ్ళీ దాన్ని కొంచెం అనడం ప్రాక్టీస్ చేస్తే ఈజీగా వస్తుంది. వచ్చే సంవత్సరం వరకు కొంచెం మంచిగా చదవడానికి ప్రాక్టీస్ అవుతుందేమో చూద్దాం మరి. ఇక ఏదైనా నేర్చుకోవడమే కదా, ఇప్పుడు ఎందుకనుకుంటే ఇది కూడా ఉండదు అట్లా. అందుకని ఈ సంవత్సరం నేను ఈ సంవత్సరం అన్న ప్రయత్నం చేద్దామని చేసిన. అయితే మార్గశిర గురువారాలు ఇంకొక వారం వస్తుంది. ఇక ఈ పదహారు తారీఖు నుంచి మనకు సంక్రాంతి నెల పెడతారు కాబట్టి ధనుర్ సంక్రమణం అంటారు కదా, అట్లా అప్పటి నుండి మళ్ళీ గోదాదేవి పాశురాలు చదువుతాం. ఇక పాశురాలు చదువుతున్నాం కాబట్టి లక్ష్మీదేవి అమ్మవారిని విష్ణుమూర్తిని పెట్టుకొని నేను పూజ చేస్తున్నా కదా. ఇక గోదా పాశురాలు చదివినా మనం మార్గశిర లక్ష్మీ అమ్మవారిని పూజించినా అంతా ఒకటే. ఇక ప్రతి సంవత్సరం కూడా మార్గశిర గురువారాల పూజ నేను ప్రతి వారం చేసుకుంటా, కానీ ఒక్కొక్కసారి వీలు కాకుంటే చెయ్య, దీపారాధన చేసి ఊకుంటా అట్లా. ఇక చూద్దాం. దీపం ధూపం నైవేద్యం తాంబూలం ఇంతే, ఎంతో పెద్ద పూజ చేయాల్సిన అవసరం లేదు. ఇక అన్నిటికంటే ముఖ్యమైనది బెల్లం నివేదించడం. ఇక బెల్లం నివేదించిన ఇక మన పూజ సంపూర్ణమైంది. అయితే ఈ పాటలు పాడడం ఇవన్నీ మీకు చూపించలేకపోతున్నాను, ఎందుకంటే నాకు అది ఇప్పుడే ఫస్ట్ టైం కాబట్టి. ఇక మంగళహారతి పాట కూడా గోదామంగళం అని అందులో ఉంటే అది ఇచ్చుకుంటూ అంటున్నా అంతే. అట్లా ఉంది మరి పరిస్థితి. సరే ఇప్పుడు బయటకు వెళ్దాం. మంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణీ నమశ్రిత. చూడండి నైవేద్యం తినే పిట్ట వచ్చింది, తింటుంది. పొద్దున్నే ముగ్గేసేటప్పుడే వస్తాయి. ఒక్కొక్కసారి ముగ్గు వేయకముందే మబ్బుల నుండే బాగా అరుస్తాయి. అవి రెండు వచ్చినాయి చూడండి, ఇవి ఇప్పుడు రెండు వస్తాయి. ఇప్పుడు చెట్టు మీదకి పోయింది. అయితే ముగ్గేసేటప్పుడు వచ్చింది. ఇక నేనేం షూట్ చేయలే. కోతులు వస్తున్నాయి కాబట్టి ఇంకా ఫోన్ పట్టుకొని వస్తలేను బయటకు. అవి చూడండి, అవి చూడండి, రెండు వెళ్ళిపోయినాయి. ఒకటి చాలా పిట్టలు ఉన్నాయి చూడండి. అవి చూడండి ఎన్ని పిట్టలు వచ్చినాయో. చెట్టు మీద ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి. అవి చూడండి చాలా ఉన్నాయి, ఐదు ఆరు ఉన్నాయి కావచ్చు, ఇంకెక్కువనే. ఇవి వెరైటీగా ఉన్నాయి చూడండి, ముక్కు ఇంత కొచ్చగా ఉన్నాయి. ఇక వాటిని దగ్గరికి వెళ్ళినామంటే వెళ్ళిపోతాయి. చెట్టు మీద అక్కడ ఉన్నాయి, ఇక్కడ అక్కడ ఇక రెండు ఉన్నాయి చూడండి.
చిన్న అలికిడైనా వెళ్ళిపోతాయి, అందుకనే వాటిని ఏమనద్దు మనం. అక్కడ ఒక బ్లాక్ పిట్ట ఉంది చూడండి, దాని మీద బ్లూ కలర్ ఉంటుంది, భలే ఉంటుంది అది. ఎంత షైనింగ్ వస్తుంది అంటే ఇట్లా పట్టులాగా మెరుస్తుంది, బ్లాక్ మీద బ్లూ భలే ఉంటుంది. ఇగో చూడండి ఇంకో చిట్టి పిట్ట వచ్చింది, అవి చూడండి ఇట్లా తిరుగుతూ ఉంటాయి పక్షులు, భలే తిరుగుతాయి కదా. ఒక్కటిసారి ఇట్లా గుంపులాగా వస్తాయి. ఇక అల్లరి బాగా అవుతుందని నేను వస్తా. అక్కడ ఆ చెట్టు మీద తిరుగుతున్నాయి, ఇక్కడికి వస్తున్నాయి, ఇక అట్లా ఆడుకుంటున్నాయి. సరే మరి బ్రేక్ఫాస్ట్ చేస్తున్నా, ఇంకా వాయిస్ని వచ్చిన. ఈరోజు బ్రేక్ఫాస్ట్ సేమియా ఉప్మా చేస్తున్నా. చూడండి సేమియా ఉప్మా చక్కగా అయింది. టీ కూడా పెట్టిన. మళ్ళీ సర్వ్ చేసుకుందాం అండి. నేను ArunaNandagiri. ఇక ఈరోజు మరి మన వంట క్యారెట్ పప్పు చేస్తున్నా, క్యారెట్ను మసూరి దాల్ చేస్తున్నా. అయితే సింపుల్గా ఉంటుంది లంచ్ అన్నట్టుగా, ఇక అంతే. ఈ మధ్య అన్ని ఫంక్షన్లు అటు ఇటు ఎల్లుడు ఉంటుంది, ఎవరో ఒకరు ప్రతిరోజు ఒక ఫంక్షన్కి ఎల్లుడే ఉంటుంది. ఇక ఇంట్లో ఉన్న వాళ్ళకు ఏదో అన్నం కూర ఉండాలి కదా అన్నీ. ఇప్పుడు మన దగ్గర వేడన్నమైంది, తర్వాత ఈ క్యారెట్ పప్పు చేస్తా, తర్వాత టమాటా పచ్చడి, తర్వాత ఉసిరికాయ పచ్చడి, పెరుగు, ఇంతే సరిపోతాయి. కొత్తిమీర, మెంతి, తర్వాత పుదీనా ఇవైతే చాలా ఎక్కువ ఉన్నాయి. ఇక లంచ్ టైం అయింది, మా వారు రానే వచ్చిండ్రు. ఇక వేడి వేడిగా ఉంటుందని నేను లేట్గా చేస్తాను, అంటే కరెక్ట్ లంచ్ టైంలో అందితే సరిపోతుంది కదా, మరి చల్లగా తినలేము ఈ సీజన్లో. ఇక తను ట్యాబ్లెట్ వేసుకొని టెన్ మినిట్స్ లోపల ఈ కర్రీ అయిపోతుంది. మసూరి దాల్ ఒక టెన్ మినిట్సే, అంతకంటే ఎక్కువ అవసరమే ఉండదు. క్యారెట్ పప్పు, ఉసిరికాయ పచ్చడి, టమాటా పచ్చడి, పెరుగు, వేడి వేడి అన్నం. ఇది మరి మన లంచ్ ఈరోజైతే టెన్ మినిట్స్లో ఇది ఉడికిపోతుంది. ఫుల్గా మంట పెడదాం అండి. నేను ArunaNandagiri. ఇక క్యారెట్లు ఇప్పుడు ఎక్కువ వస్తున్నాయి కదా, క్యారెట్ హల్వా చేద్దాం అనుకుంటున్నా. ఇక మన లంచ్ కూడా సింపుల్గా ఉంది కదా, ఓన్లీ క్యారెట్ పప్పు, పెరుగు, రెండు రకాల పచ్చళ్ళు, ఇంతే. అందుకని క్యారెట్ హల్వా చేద్దాం అనుకుంటున్నా. ఏదో ఒక స్పెషల్ ఉండాలి ఎప్పుడు ఇంట్లో, ఉంటేనే బాగుంటుంది. ఇంకా అన్నీ పీల్ చేసి పెట్టినా ఇప్పుడు తురుముదాం దీంట్లో, ఇట్లా ప్రెస్ చేస్తే బాగుంటుంది. ఇక ఇప్పుడు నేను చేస్తా ఇట్లా.
చేస్తా. టెన్ మినిట్స్లో మన పప్పు రెడీ అయిపోయింది. అంతే, స్టవ్ బంద్ చేసుకొని లంచ్ చేయడమే. అయితే కర్రీ అయింది. ఇగో ఇక్కడ ఈ పని కొనసాగుతుంది. క్యారెట్ హల్వా చేసేయాలి. మరి లంచ్ చేసిన తర్వాత స్వీట్ తింటారు కాబట్టి ఈ లోపల చేసేస్తా. అసలు పిట్ట ఎక్కడి నుండి వాయిస్ బాగా వినపడుతుందని వచ్చిన, అది ఇక్కడ ఉంది, నేనేమో ఇటు పెట్టిన కెమెరా. భలే విచిత్రమైంది. నాలుకిడినాగానే అది వెళ్ళిపోయింది అంతే. మళ్ళీ వచ్చింది చూడండి, చాలా అరిచింది. ఇక్కడ దానిమ్మ గింజలు ఉన్నాయి కదా, ఇక్కడ తింటుంది. వాషింగ్ మిషన్ చాలు చేద్దాం. ఇక్కడ చూడండి, దీంట్లో నెయ్యి వేద్దాం అనే టైంకి పిట్ట వచ్చింది. ఇక ఒక స్పూన్ అంత వేసిన అంతే. ఈ క్యారెట్ తురుము అంతా వేయించుదాం. తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా నెయ్యిలో వేయించి ఆ నెయ్యి కూడా ఇందులో వేద్దాం. ఇప్పుడైతే ఇది పావు కిలో అవుతుంది దాదాపుగా. క్యారెట్ తురుము అంతా పావు కిలో అవుతుంది, వేసేద్దాం. పాలు కూడా వేద్దాం. ఇక ఆల్రెడీ ఫస్ట్ తడి బాగుంది కదా, తడి పోయేదాకా కొంచెం ఫ్రై చేద్దాం. ఆ గిన్నెలు ఉన్నది కూడా మొత్తం ఊడ్చి లేస్తా. నెయ్యి వేసినాం కాబట్టి ఇది తడి అంతా చక్కెర, ఈ గిన్నెడు చక్కెర వేసిన. వేసిన తర్వాత ఇప్పుడు కలుపుదాం. కలిపితే ఇది చక్కెర కలి కరిగి మంచిగా తయారవుతుంది. ఆ క్యారెట్ల చక్కెర రెండు మిక్స్ అయిపోయి పాకంలా ఉన్న క్యారెట్ ఎట్లా ఉంటుందో అట్లా మంచిగా తయారవుతుంది. ఈ సీజన్లో చేస్తాను నేను, ఎప్పుడు సంవత్సరం అంతా ఎప్పుడు చేయం కానీ ఈ సీజన్లో ఎక్కువ క్యారెట్లు వస్తాయి కాబట్టి ఒకసారి కంపల్సరీ చేస్తా. ఇప్పుడు చక్కెర అంతా కరుగుతూ ఉంటుంది. కరిగిన తర్వాత మళ్ళీ మనం మధ్యలో మధ్యలో కలుపుకుంటే ఇక్కడనే ఉంటా కాబట్టి కలుపుతా. ఇక చూడండి, ఇక్కడనేమో డ్రై ఫ్రూట్స్ కట్ చేస్తున్నా. దీనిలో మనం కోవా ఉంటే కోవా వేసుకోవచ్చు. ఇప్పుడు కోవా లేకపోయినా పర్వాలేదు, మనం పాలు యాడ్ చేసుకుందాం. ఇప్పుడే కాదు, కొంచెం చక్కెర అంతా చిక్క చిక్కగా మారి క్యారెట్ అంతా చిక్కగా మారుతుంది. ఆ టైంలో మనం పాలు వేసుకుంటూ మళ్ళీ ఉడికియాలి. అప్పుడు మంచిగా మనం చక్కెర ముందేసినందువల్ల పాలు వేయంగానే కొంచెం పాలు ముక్కలు ముక్కలు అయిపోయినట్టుగా విరిగినట్టుగా అవుతాయి. అట్లాంటప్పుడు మనకు ఈ సేమ్ కోవా ఫ్లేవర్ లాగానే అనిపిస్తుంది. చూడండి వచ్చినాయి, అల్లరి చేస్తూనే ఉన్నాయి. ఇక డ్రై ఫ్రూట్స్ అన్నీ కట్ చేయడం అయిపోయినాయి. ఇక చూడండి వాటర్ అన్నీ బయటకు వస్తాయి. చక్కెర వేసిన తర్వాత మన క్యారెట్లు ఉన్న వాటరు అన్నీ బయటకు వచ్చి ఇది కొంచెం మంచిగా తయారవుతూ ఉంటుంది. ఇక ఒకసారి చిట్టి పక్షులను కూడా చూసేద్దాం రండి. అంటే అల్లరే అల్లరి. పైన జామ చెట్టు చాలా పైకే ఉంది, ఇక అక్కడ దాకా కూర్చుంటే అవి ఎండ ఉంది కదా, ఒకటంటే ఇంకొకటి అంటది, ఒకటంటే ఇంకొకటి అంటే, ఇక వాటి హడావుడి అట్లా జరుగుతూనే ఉంటుంది. చూడండి క్యారెట్ పాలల్లో ఉడుకుతుంది, కొంచెం లైట్ కలర్ అవుతుంది, అయినా ఏం కాదు అంతే. అన్నీ ఆరోగ్యకరమైనయే అయినా కానీ చక్కెర నెయ్యి ఇవన్నీ వాడడం వల్ల అంటే డైటింగ్లో ఉన్న వాళ్ళకు కొంచెం ఉంటుంది, కానీ మామూలుగా అందరికీ అట్లా ఏం లేవు కదా. డైటింగ్లో ఉన్న వాళ్ళు కొంచెం స్వీటు నెయ్యి తక్కువ తింటే బాగుంటుంది. ఇక ఇప్పుడు మనం ఈ డ్రై ఫ్రూట్స్ వేయించడానికి ఇక్కడ నెయ్యి వేస్తున్నా నేను. జిఆర్టీ నెయ్యి ఇది, నేను ఈ బాక్స్లో వేసుకున్నా. ఎంత బాగుందో నెయ్యి అంటే చాలా ఇష్టం నాకు. కాకపోతే ఇంకా మనకి ఇక్కడ తెలంగాణలో నెయ్యి ఎక్కువ తినే ఆచారం లేదు, అందుకని తక్కువ తింటాం. కానీ ఇక భలే ఉంది చూడండి, నూకలు నూకలు భలే ఉన్నది. నెయ్యి ఫ్రై కాగానే కొంచెం హీట్ కాగానే డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించి అందులో వేసుకుందాం. మరి ఇక ఈ టైంలో నెయ్యి ఎక్కువ వేస్తాం, ఫస్ట్ అయితే తక్కువ వేసినాం, ఈ టైంలో వేయాలి. వేస్తే ఇక మంచిగా ఉంటుంది. ఇక వేసేద్దాం జీడిపప్పు బాదం కొంచెం వేడిగా కాగానే వేసి మరి స్టవ్ బంద్ చేయాలి, ఎందుకంటే ఆ హీట్కే ఇవన్నీ కూడా కలర్ వచ్చేస్తాయి. అది ఒకటి చూసుకో. ఈ డీప్ ఫ్రై చేసిన నెయ్యిని మనం ఈ క్యారెట్ హల్వాలని వేసేస్తాం. ఒక్కొక్కరు ఒక రకంగా చేస్తారు, అందరూ ఒకటే మెథడ్ చేస్తారు అని అనుకోవాల్సిన అవసరం ఏం లేదు. అవి చూడండి మంచి బ్రౌన్ వచ్చేసినాయి. ఇక స్టవ్ బంద్ చేస్తాను నేను ఇక్కడ. ఇక ఇప్పుడు ఈ నెయ్యిని లేసేద్దాం. సూపర్ టేస్ట్ ఉంటుంది ఇక అంతే. అండి క్యారెట్ హల్వా రెడీ అయిపోయింది. డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా దీనిలో వేసి కలిపినాం. ఫైనల్గా పైన వేయడానికి వేరే ఉంచిన ఇక్కడ.
చూస్తుంటేనే ఇక ఎప్పుడు తినాలి అని అనిపిస్తుంది కదా, సూపర్. ఇక అంతే టేస్ట్. ఇక నేను చూస్తే మీకు అర్థమై ఉంటుంది, మంచి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే ముందుగా మనం పూజా రూమ్ల కోసం ఆల్రెడీ చిన్నది మనం పూజ రూమ్లో నైవేద్యం సమర్పించే గిన్నె తీసుకొచ్చిన ఇలా పెట్టి తర్వాత మరి మనకు చూపిస్తా, పైన వేస్తా. సూపర్గా రెడీ అయిపోయింది, ఇంకేం డౌట్ లేదు. మన క్యారెట్ హల్వా రెడీ అయిపోయింది. ఇక చూడండి సూపర్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను టేస్ట్ చేసి మీకు చెప్తా, ఎందుకంటే మళ్ళీ వీలు కాదు. సూపర్ ఇక అంతే. అయితే అమ్మవారి దగ్గర క్యారెట్ హల్వా నివేదించిన తర్వాతనే నేను టేస్ట్ చేస్తున్నా. ఇక మళ్ళీ సాయంత్రం మళ్ళీ దీపారాధన చేసి పాలు నివేదించిన. ఇక ఈరోజు మార్గశిర గురువారం కాబట్టి ఈవినింగ్ పూజ. ఇక మరి ఇప్పుడైతే పూజ సంపూర్ణమైంది, బయటకు వెళ్దాం. ఒక పాట కూడా పాడుకున్నా, ఇంకేం పెట్టలే. హలో అండి, నేను Aruna Nandagiri. చిట్టి పిట్టలు చూడండి, సాయంత్రం అయింది అయినా కూడా తిరుగుతూనే ఉంటాయి అంతే. ఎక్కడుంది ఎన్నో వస్తున్నాయి అప్పటి నుండి, కానీ ఇంకా ఊరికే చూపించడం వీలు కాదు. అయితే ఇప్పుడు నేను కాల్ మాట్లాడుతున్నా, రెండు నైవేద్యం తినే పిట్టలు ఇక నైవేద్యం తిన్నాయి ఇప్పటిదాకా.